హలో అండి, మన ఆడవాళ్ళకి యూస్ఫుల్గా ఉండే కొన్ని కిచెన్ టిప్స్ చూసేద్దామా? మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, అంటే ట్రిప్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సోప్ తీసుకెళ్తాం కదా. ఈ సోప్ని పూర్తిగా మనం ఇలా వాడనులేము, అలా కొద్దిగా వాడిన సోపు ఇంటికి తేవడానికి కూడా ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఈ టిప్ని ట్రై చేయండి. మనం ఎక్కడికైనా సరే వెళ్ళినప్పుడు ఫేస్ వాష్ చేసుకోవాలన్నా హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. ఇలా మనం వెజిటేబుల్ పీల్ చేసే పీలర్ ఉంటుంది కదా, దాంతో మనం సోప్ని ఇలా పీల్ చేసుకుని ఏదైనా ఒక బాక్స్లో వేసుకుని ఇలా పెట్టుకుని వెళ్ళామనుకోండి, మనకి ఇలా చేసినట్లయితే సోపు వేస్ట్ అవ్వదు, ఇంకా మనకి ఇలా వాడడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చికెన్ మటన్ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఫ్రీజర్లో పెట్టేస్తాం కదా, సో ఫ్రీజర్ నుంచి తీసి వెంటనే వండుకోవాలంటే ఇలా కొద్దిగా కల్లుప్పు చల్లేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశారనుకోండి, త్వరగా ఇది మనం వండుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా కల్లుప్పు చల్లి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసామనుకోండి, ఇలా మనకి ఐస్ గడ్డలాగా అయిపోయి ఉంటుంది కదా, అదంతా కూడా మనకి ఇలా మామూలుగా చికెన్ లాగా అయిపోతుంది, మనం వండుకోవచ్చు. హోటల్లో తినే చికెన్ కబాబ్ క్రిస్పీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అని చాలామంది అనుకుంటారు కదా, అదే క్రిస్పీగా అదే టేస్టీగా మన ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. హోటల్ వాళ్ళు ఫాలో అయ్యే టిప్ ఏంటో తెలుసా? ఇలా కబాబ్ని ఒక 70% వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేస్తారనమాట. ఎప్పుడు కస్టమర్స్ వస్తారో అప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేడి చేసి ఇస్తారు. ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి, ఒక 70% ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసామనుకోండి, చికెన్ సూపర్గా లోపలంతా బాగా ఫ్రై అవుతుంది. అంటే ఒక్కసారి ఫ్రై చేసామనుకోండి, ఒక దగ్గర వేగుతుంది, ఒక దగ్గర వేగదు. సెకండ్ టైం కబాబ్ని ఫ్రై చేసేటప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, కబాబు సూపర్గా క్రిస్పీగా వస్తుంది. స్ప్రౌట్స్ తినడం చాలా హెల్తీ, అది అందరికీ తెలిసిందే. కానీ ప్రతిసారి ఇలా స్ప్రౌట్స్ చేయాలంటే చాలా కష్టం కదా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అన్నీ మనకి ఏమేమి గింజలు కావాలో అన్ని గింజలు నానబెట్టి ఇలా స్ప్రౌట్స్ లాగా చేసుకుని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి ఫ్రీజర్లో కానీ పెట్టుకున్నారనుకోండి, 1 మంత్ అయినా అవి పాడవండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వంటల్లో అంటే కూరల్లో కానీ దేంట్లోకైనా వాడుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆల్రెడీ మీకు ఈ టిప్స్ తెలిసింటే వీడియోని స్కిప్ చేసేయండి. Thanks for watching.